నిన్న Telugu Bigg Boss nine episode అయితే హోరాహోరీగా జరిగిందనమాట. మండే కదా, నామినేషన్స్ హీట్ ఎక్కిచ్చేసాయి. నామినేషన్స్ అయితే అన్ని వ్యాలిడ్ పాయింట్స్ తోటే జరిగాయని నాకు అనిపిస్తుంది. ఫస్ట్ వచ్చేసి కామనర్స్ని ఫైవ్ మెంబర్స్ని నామినేట్ చేయమన్నారు. ఫోర్ మెంబర్స్ వచ్చేసి సెలబ్రిటీస్ నుండి ఉండాలి. అదేవిధంగా ఒకరు మాత్రం ఖచ్చితంగా కామనర్ నుండి ఉండాలి అనేసి బిగ్ బాస్ ముందే అనౌన్స్ చేశారనమాట. ఆ ఫోర్ మెంబర్స్ సెలబ్రిటీస్ని అయితే అందరూ ఏకాభిప్రాయంతో ఫోర్ మెంబర్స్ని నామినేట్ చేశారు. ఎవరెవరంటే సుమన్ గారు, సంజన గారు, రీతు, ఫ్లోరా గారు అండ్ కామనర్ నుంచి హరీష్ గారిని నామినేట్ చేశారనమాట. సెలబ్రిటీస్ని నామినేట్ చేసేటప్పుడు అందరూ ఏకాభిప్రాయంతో వ్యాలిడ్ పాయింట్స్ ఎవరి పాయింట్స్ వాళ్ళు పెట్టేసి నామినేట్ చేశారు. కామనర్స్ దగ్గరకు వచ్చేసరికి వాళ్ళలో వాళ్ళు కొంచెం అటు ఇటు ఆర్గ్యూ రైజ్ అయిందనమాట. ఈ శ్రీజ గొంతేసుకొని నార్మల్గా యాజ్ యూజువల్ హరీష్ మీద గారికి హరీష్ గారి మీదకి వెళ్ళిపోయింది. అప్పుడు హరీష్ గారు శ్రీజని ఒక డైలాగ్ వేసేసారు. ఏంటి అంటే కోడిగుడ్డు మీద ఈకలు పీకమంటే నేను పీకుతాను అని ఒక డైలాగ్ వేసాడు. పంచు అదిరిందనమాట. శ్రీజ గారికి అయినా బుద్ధి రాలేదు. నిన్న తర్వాత వచ్చేసి హరీష్ గారిని నామినేట్ చేశాక హరీష్ గారు బాగా ఫీల్ అయిపోయారు. అందరూ నన్ను టార్గెట్ చేస్తున్నారు కదా, చేసేయండి అని చెప్పాడు. అందులో ప్రియా వచ్చేసి మేమందరం ఉంటే మీరు మాత్రం మూడీగా ఉన్నారు, అన్నం తినకుండా ఒక పక్కకి వెళ్ళిపోయారు అంటే అప్పుడు ప్రియా కూడా మంచి కౌంటర్ ఇచ్చారు హరీష్ గారు. నేను మానసికంగా చచ్చిపోయాను, నేను చచ్చిపోయిన మనిషిని వచ్చి మీతో సెలబ్రేట్ చేసుకోలేదని, మీతో ఉత్సవాలు జరుపుకోలేదని మీరు ఎలా అంటారు అనేసి మంచి పాయింట్ రైజ్ చేశారు. అవును, ఇది మాత్రం నిజమే. లాస్ట్ టైం మాత్రం నిజంగా హరీష్ గారు చాలా డల్ అయిపోయారు అనమాట. అతను నిజంగానే సైకలాజికల్గా అదే మెంటల్గా అతను బాగా ఫీల్ అయ్యారని నాకు అనిపిస్తుంది. నార్మల్గా అయితే నాకు నిజంగానే అతని వీకెండ్ ఎపిసోడ్లో టార్గెట్ చేసినట్లు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ రెడ్ ఫ్లవర్ లేకుండా రెడ్ ఫ్లవర్ అంటే తప్పుగానే అక్కడ రెడ్ ఫ్లవర్ ఉంది. అతను ఆ రెడ్ ఫ్లవర్ని ఉద్దేశించి రెడ్ ఫ్లవర్ అన్నారు కానీ ఇమాన్యుయల్ని ఉద్దేశించి రెడ్ ఫ్లవర్ అనలేదు అని నాకు అనిపించింది ఎపిసోడ్ చూసినట్లయితే. అందరూ కావాలని అతన్ని బ్యాడ్ చేయాలనేసి అందరూ హ్యాండ్స్ రైజ్ చేశారనమాట. నాకైతే అది క్లియర్ కట్గా కనిపించింది. నాకు ఖచ్చితంగా అదే నిజమని నాకు అనిపిస్తుంది. నిజంగా అతన్ని బ్యాడ్ చేయడానికి వారందరూ అలా చేశారేమో అనిపిస్తుంది. దానికి అతను చాలా హర్ట్ అయ్యాడు పాపం. నా వల్ల నా వైఫ్ ఎక్కడ మాటలు అంటుందో, ఎక్కడ మాటలు పడుతుందో, సొసైటీ నుండి నా వైఫ్ ఎక్కడ ఎదుర్కొంటుందో అనేది చాలా అతను ఇబ్బంది పడిపోయాడు అనమాట. నిజంగా సైకలాజికల్ అతను చాలా డల్ అయిపోయాడు. తర్వాత పుంజుకున్నాడు. తర్ తర్వాత నార్మల్గానే బిగ్ బాస్తో మాట్లాడిన తర్వాత పుంజుకున్నాడు అనమాట. గ్రేట్ బ్యాకప్ అని చెప్పొచ్చు. ఆ నామినేషన్లో కూడా బాగానే పార్టిసిపేట్ చేశాడు. కానీ ఫస్ట్ టూ డేస్ అయితే అతను నిజంగా పంపించేస్తే వెళ్ళిపోదాం అనే విధంగానే బిహేవ్ చేశాడు. వెళ్ళిపోతాడని కూడా నేను అనుకున్నాను. కానీ అవన్నీ తొక్కేసి అవన్నిటిని వెనక్కి పంపించేసి అతను ముందుకు రావడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈ నామినేషన్స్ ఈ వీక్ గేమ్ చూస్తే మాత్రం అతను ఖచ్చితంగా లీడ్ అవుతాడు, మరికొన్ని వీక్స్ లీడ్ అవుతాడు. ఇప్పుడల్లా అతను ఎలిమినేట్ అవ్వడని నాకు అనిపిస్తుంది అనమాట. అయినా సరే నామినేషన్ ఆ పాయింట్స్ పెట్టేసి హరీష్ గారిని నామినేషన్లో పెట్టారు. తర్వాత వచ్చిన తర్వాత బిగ్ బాస్ మరొక ట్విస్ట్ ఇచ్చారనమాట. ఏంటి అంటే సెలబ్రిటీస్ వారు చేసిన నామినేషన్స్ని స్వాప్ చేయొచ్చు అని పెట్టేశారు. అప్పుడు వచ్చేసి ఈ సెలబ్రిటీస్ ఇద్దరిని స్వాప్ చేశారు. ఎవరెవరిని అంటే సంజనా గారిని అండ్ సుమన్ గారిని స్వాప్ చేశారనమాట. ఎవరితో స్వాప్ చేశారు అంటే ఈ కామనర్స్ నుండి ప్రియా అండ్ కళ్యాణ్ నుండి స్వాప్ చేశారనమాట. వీరు సంజనాని సుమన్ని సేవ్ చేయడంలో పాయింట్స్ ఉన్నాయి. నాకు కూడా నచ్చింది. ఎందుకంటే సంజనా గారు అంతగా ఏమీ బిహేవ్ నామినేట్ అయ్యేంతగా ఏమీ అతను ఆమె ఏం చేయలేదేమో నాకు అనిపించింది. సుమన్ గారు కూడా ఒకటే పాయింట్ ఏంటి అంటే సంజనా గారు ఎలా చెప్తే అలాగే నడుచుకున్నాడు. అదేవిధంగా టాస్క్లో ఆమె చెప్పినట్టే బిహేవ్ చేశాడు అనే పాయింట్ మీద వారు నామినేట్ చేశారు. అదేం పెద్ద పాయింట్ కాదు. వారిద్దరు నామినేట్ అయినా కానీ పెద్ద యూజ్ ఉండదు. ఎందుకంటే వారిద్దరు స్ట్రాంగ్ కంటెస్టెంట్స్. వాళ్ళు ఎన్నిసార్లు నామినేషన్స్ లేకున్నా కానీ కొన్ని వీక్స్ వరకు వాళ్ళు సేవ్ అవుతూనే ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళని నామినేట్ చేయడంలో పెద్ద ఉపయోగం ఉండదు. ఇలాంటి వాళ్ళని నామినేట్ చేయడం వలన ఎవరైతే నామినేషన్స్లో ఉండాలో వాళ్ళు సేవ్ అయిపోతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ వీక్ కనుక శ్రీజ కనుక నామినేషన్స్లో ఉంటే హరీష్ గారు వాళ్ళ ఇంట్లో ఉండేవారు, శ్రీజ బయట ఉండేది. శ్రీజ నామినేషన్స్లో లేకపోవడం వల్లనే ఇంట్లో ఉండాల్సిన ఒక అతను బయటికి వెళ్ళాడేమో అని నాకు అనిపిస్తుంది. కాబట్టి నామినేషన్స్ చేసేటప్పుడు కూడా చాలా ఆలోచించి చేయాలన్నమాట. ఈ సంజన గారిని, భరణి గారిని, అలాగే ఇమానియేల్ని, అదేవిధంగా సుమన్ గారిని నామినేట్ చేసి కూడా వేస్టే, ఓట్స్ వేస్ట్ అవ్వడం తప్ప ఏముండదు. ఎందుకంటే వారు ఎలాగైనా సరే సేవ్ అయిపోతారు. ఆల్రెడీ సేఫ్గా ఉన్న వాళ్ళని స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ని నామినేట్ చేసి ఆ స్ట్రాంగ్ కంటెస్టెంట్స్లో ఇంకా ఇన్ హౌస్లో లీడ్ అవ్వాల్సిన కెపాసిటీ ఉన్న వాళ్ళని ఎలిమినేట్ చేయడం కంటే ఎవరైతే ఆ కెపాసిటీ లేదో, ఎవరైతే ఈ హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోతే మంచిదో వారిని నామినేట్ చేస్తే కొంచెం స్ట్రాంగ్గా ఉండే contestants like Manish, for example Manish, నాకు తెలిసి శ్రీజతో పోల్చుకుంటే మనీష్ గారు కొంచెం స్ట్రాంగ్ అని నాకు అనిపిస్తుంది. శ్రీజ గారు వెళ్ళాల్సిన ప్లేస్లో నామినేషన్స్లో శ్రీజ లేదు అన్న ఒక రీజన్ తోటి మనీష్ గారు నిన్న వెళ్ళారు అని నాకు అనిపిస్తుంది. ఇలాంటి నష్టాలు జరుగుతూ ఉంటాయన్నమాట. సో నామినేషన్స్ వచ్చేసి మనకి మంచి రోల్ ప్లే చేస్తుంది ఎపిసోడ్లో. సో నామినేషన్స్ చాలా జాగ్రత్తగా చూసి వేసుకోవాలి అనేది నా ఒపీనియన్ అనమాట. నామినేషన్లో ఇవాళ ఈ ఈ వీక్ కూడా సేమ్ అదే మిస్టేక్ జరిగింది. శ్రీజ నామినేషన్లోకి వచ్చింది, మంచి పాయింట్స్, వ్యాలిడ్ పాయింట్స్ తోటి సెలబ్రిటీస్ అందరూ మంచి మంచి పాయింట్స్ చెప్పేసి శ్రీజాని నామినేట్ చేశారు. కానీ ఈ పవన్ డిమోన్ ఉన్నాడు కదా, అతను రీతు సైడ్ స్టాండ్ తీసుకుంటే ఎక్కడ నేను వన్ సైడెడ్ అని అందరికీ తెలిసిపోతుందో అనేసి పవన్ గారు చేసిన కమెంట్స్కి, అదేవిధంగా నిన్న నాగార్జున గారు చూపించిన క్లిప్స్ వాటన్నిటి మీద బేస్ అయ్యి అతను కొంచెం లాజికల్గా ఆలోచించి రీతుని సేవ్ అతనికి రీతుని సేవ్ చేయాలనే ఉంది. కానీ రీతుని సేవ్ చేస్తే హరీష్ గారు అన్న మాటలు ఎక్కడ నిజమైపోతాయో, ఆడియన్స్లో తను ఎలా పోర్ట్రేట్ అవుతాడని అతను భయపడేసి అతను అవన్నీ ఆలోచించేసి రీతు సైడ్ స్టాండ్ తీసుకోకుండా శ్రీజాని సేవ్ చేశాడనమాట. మళ్ళీ ఇంకొక మిస్టేక్ అక్కడ శ్రీజ ఆ నామినేషన్లోకి వచ్చి కూడా సేవ్ అయిపోయింది. ఆమెకి అంత వ్యాలిడ్ రీజన్స్ కనిపిస్తున్నాయి, పవన్కి కళ్ళు కనిపించట్లేదో ఏమో. నాకైతే వాళ్ళ హౌస్ మేట్ సెలబ్రిటీస్ అందరూ చెప్పింది కరెక్టే. శ్రీజ అన్నెసెసరీ ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ చేసేస్తుంది. ఇద్దరు ఆర్గ్యుమెంట్స్ అవుతుంటే నాకు ఫుటేజ్ కావాలి, నేను స్టాండ్ తీసుకున్నానని అందరికీ అనిపించాలి అనేసి ఆమె మధ్యలో దూరేస్తుంది. నేను నాగార్జున సార్ కూడా నాకు కెప్టెన్సీ వద్దు సార్, నేను మళ్ళీ సంపాదించుకుంటాను అని Pawan captaincy bandage captaincy band వెనక్కిస్తుంటే ఆ మధ్యలో లేచి చెప్తుందనమాట, సంచాలకుది కదా తప్పు, పవన్ ఏముంది, ఆ క్యాప్టెన్ని కంటిన్యూ చేయొచ్చు కదా అని చెప్తుంది. నాకు అంటే ఆమె ఏం ఫీల్ అవుతుందంటే నేను ఎవరినైనా సరే తప్పు ఉందంటే నేను స్టాండ్ తీసుకుంటాను, నాగార్జున గారిని నేను అడిగాను, ఈ విధంగా ఈ ఇటువంటి ఐడెంటిటీ అతని ఆమెకి రావాలని ఆమె అలా బిహేవ్ చేస్తుందేమో అని నాకు అనిపిస్తుంది. కానీ ఆమె చేసేది చాలా తప్పు అనమాట. సంజన గారు చెప్పినట్లు ఇద్దరి, అలాగే రీతు కూడా బాగానే చెప్పింది, ఎక్కడైతే స్టాండ్ తీసుకోవాలో అక్కడే తీసుకోవాలి, ప్రతి చోట తీసుకోవాల్సిన అవసరం లేదని రీతు కూడా బాగానే చెప్పింది శ్రీజాకి. కానీ ఆమెకు అర్థం కాలేదు, ఆమె సమ్వేర్ ఆమె ఫీల్ అయ్యిందని నాకు అనిపిస్తుంది. కానీ వాళ్ళు చెప్పినవన్నీ నిజమే, ఆమె అర్థం చేసుకొని ఇప్పుడు ప్రియా ఎలాగైతే నాగార్జున గారి మాటలిని కొంచెం వాయిస్ తగ్గించిందో అదేవిధంగా సంజన అదేవిధంగా శ్రీజ కూడా సంజన గారి మాటని కొంచెం వాయిస్ ఆర్గ్యుమెంట్స్ తగ్గిస్తే ఇంకొన్ని వీక్స్ లీడ్ అవుతుందేమో అని నాకు అనిపిస్తుంది. ఇప్పటి వరకు అయితే శ్రీజ ఏ గేమ్లో పర్ఫామ్ చేసింది లేదు, అది కూడా సంజన గారి క్యాప్టెన్సీ సంజన గారి క్యాప్టెన్సీ టాస్క్లో కూడా మిగతా వాళ్ళందరూ కొట్టుకొని పక్కవారిని పక్కవారిని టార్గెట్ చేయడం వల్ల ఈమె గెలిచింది. కానీ ఈమెకి సపోర్ట్ చేయడం వల్ల లేదా ఈమె ఏదో ఆడడం వల్ల అయితే ఆమె గెలవలేదు, సంజనాని క్యాప్టెన్ చేయలేదు. పక్కవారు పక్కవారు వీరు గెలకూడదు వీరు గెలవకూడదని వారి తీయడం వల్ల వారి కింద పడిపోయారు. కానీ ఈమె జోలికైతే ఎవ్వరు రాలేదు. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఆమె దగ్గర ఏంటైతే ఒక్కటి కూడా ఒక్క స్టాప్ కూడా ఎవ్వరూ తీయలేదు, అందుకని ఆమె గెలిచింది అని నాకు అనిపిస్తుంది. టాస్క్లు కూడా పెద్ద పర్ఫామ్ చేయట్లేదు, ఆమె ఓన్లీ వాయిస్ తోటే లీడ్ అవుతుంది. నామినేషన్లోకి వచ్చిందంటే పక్కా ఎలిమినేట్ అయిపోతుంది అనేది నా ఒపీనియన్. ఈ వీక్ నామినేషన్లోకి వచ్చినా కానీ పవన్ డిమోన్ ఏదో ఆలోచించి ఏదో చేసేసాడు, శ్రీజని సేవ్ చేసేసాడు. అది రీజన్ ఏమి ఇచ్చాడు అంటే వాళ్ళు ఇచ్చిన రీజన్స్ వ్యాలిడ్గా లేవు అని నాకు అనిపిస్తుంది అని ఇచ్చాడు అనమాట. ఎందుకు వ్యాలిడ్గా లేవు అసలు, ఏదో ఆమె వాయిస్ అతను ఎలా వినగలుగుతున్నాడో ఏమో నాకైతే అనిపించట్లేదు. వారు సెలబ్రిటీస్ చెప్పిన రీజన్స్ అన్ని ఫ్యాక్ట్సే అనమాట. కానీ పవన్ రీతు సైడ్ స్టాండ్ తీసుకోలేక శ్రీజ సైడ్ తీసుకున్నాడేమో, శ్రీజని సేవ్ చేశాడేమో అనిపిస్తుంది. ఈ వీక్ కూడా శ్రీజ నామినేషన్లో లేదు కాబట్టి ఇప్పుడు ఇద్దరు ఉన్నారనమాట, ప్రియా అండ్ ఫ్లోరా గారు ఉన్నారు. ఈ ఇద్దరిలో ఏదైనా ఎలిమినేషన్ జరగవచ్చు. ఒకవేళ ప్రియా జరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి, కానీ ప్రియా కంటే ఫ్లోరా ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ప్రియా వాయిస్ తోటి అయినా సరే ఆమె ఎక్కువ అపేర్ అవుతుంది షోలో, అదేవిధంగా ఆమె వాయిస్ రైజ్ చేస్తుంది, టాస్క్లో అలాగా పార్టిసిపేట్ చేస్తుంది. ఇది కూడా ఫ్లోరా చేయట్లేదు కాబట్టి ఫ్లోరాని ఏమైనా ఎలిమినేట్ చేస్తారేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఫ్లోరా ఆ టాస్క్లు సరిగ్గా పర్ఫామ్ చేయట్లేదు అని, అదేవిధంగా అట్లీస్ట్ ప్రియాలా కూడా ఆర్గ్యుమెంట్స్లో ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వట్లేదు, ఎక్కువ హౌస్లో కూడా కనిపించట్లేదు. ఆమెకి ఏదైతే పని ఇచ్చారో అది చేసుకుని పక్కకి వెళ్ళిపోతుంది కాబట్టి ఫ్లోరా ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయేమో అని నాకు అనిపిస్తుంది. మరి ప్రియా ఆర్ ఫ్లోరా వీరిద్దరు ఎవరైనా ఎలిమినేట్ అవుతారా, లేదా వీరిద్దరు కాకుండా ఇంకెవరైనా ఎలిమినేట్ అవుతారో చూసేయాలి.